హలో ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? చాలా బాగున్నాను నేను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ షాపింగ్కి వెళ్తున్నా. చిన్న చిన్నవి కొనుక్కోవాల్సినవి ఉన్నవి అండ్ నైటీస్ కూడా తీసుకోవాలి. సో ఎప్పటి నుంచో అడుగుతుంటే మా వారి వాళ్ళ తీసుకెళ్తా అన్నారనమాట. అందుకని చెప్పేసి బయలుదేరి బయటకు వచ్చేసాం. ఇదైతే లక్ష్మీపురం రోడ్ లైఫ్ స్టైల్లో తీసుకోవాలని ప్లాన్ అనమాట. సో దానికోసమే వెళ్తున్నాం అక్కడికి. చూడండి, లక్ష్మీపురం రోడ్, ఇది హాలీవుడ్ బాలీవుడ్ థియేటర్స్. ఎంతమందికి ఇక్కడ మూవీస్ చూడటం ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము అండ్ నేను చాలాసార్లు చూశాను కూడా ఇక్కడ ఇంకా ఇక్కడ చూస్తా కూడా. సో చిట్టి తల్లిని తీసుకొని వచ్చాం కాబట్టి తనకి ఏదన్నా కావాల్సినవి కొనిచ్చేసి షాపింగ్కి వెళ్ళాలి. ఇక ఇవాళ సండే కాబట్టి కొన్ని షాప్స్ అయితే క్లోజ్ చేశారు. అన్నీ కాదండి, కొన్ని క్లోజ్ చేశారు, కొన్ని అయితే ఓపెన్లో ఉన్నాయి. ఇక చిట్టి తల్లికి లాలీపాప్ కావాలని గోల్ చేస్తుంటే తనకి లాలీపాప్ కొనిచ్చి దారిలో నాకు అక్కడ పానీపూరి బండి కనిపించింది. నేను కూడా పానీపూరి తినేసి షాపింగ్కి అయితే మళ్ళీ మొదలైపోయామన్నమాట. సమ్మర్ కదండి, నేనైతే కాటన్ నైటీస్ తీసుకుందామని చెప్పేసి అనుకుంటున్నా. అండ్ కాటనే సమ్మర్లో మనకి కంఫర్టబుల్గా ఉంటుంది కాబట్టి కాటనే ప్రిఫర్ చేస్తున్నా. ఇక్కడికి లైఫ్ స్టైల్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ బైక్ పార్కింగ్ చేసి ఇక లైఫ్ స్టైల్ లోపలికి ఎంటర్ అయిపోయాము. ఇక్కడ అన్నీ తిరిగి చూస్తే కాటన్ వేర్ తప్ప అన్నీ ఉన్నాయి. I mean nighties మాత్రం కాటన్వి లేవంట, స్టాక్ అయిపోయింది అని చెప్పారు. సో చాలా బాధేసింది ఫస్ట్. ఇక బనియన్ క్లాత్ నైటీస్ కేవలం రెండే రెండు ఉన్నాయి. ఆ రెండు కూడా పెద్దగా ఏం బాగాలేదు, నాకైతే నచ్చలేదు. అండ్ బనియన్ క్లాత్వి మా వారు వద్దు అని చెప్పారు. అందుకని చెప్పేసి ఇక వేరే షాప్కి వెళ్దాము అని ఫిక్స్ అయిపోయాను. ఇక ఎటు వచ్చాను కదా అని మీకు ఇవన్నీ చూపిస్తున్నా. చిట్టి తల్లి అయితే నాకు లిప్స్టిక్ కావాలని చెప్పి తెగ గోల్ చేస్తుంది. సో ఇంకా చిన్నపిల్ల కదా, ఇప్పుడే ఎందుకులే అని చెప్పేసి టాపిక్ డైవర్ట్ చేసేసి తనని బయటకు తీసుకొని వచ్చేసాము సర్ది చెప్పి. అండ్ ఇక్కడ కాటన్ ఫ్యాబ్రిక్ డ్రెస్సెస్ మీద అయితే ఆఫర్ నడుస్తుంది సమ్మర్ కాబట్టి డెఫినెట్గా మీరు ఒకసారి విజిట్ చేయండి. లక్ష్మీపురం మెయిన్ రోడ్లోనే ఉంటుంది లైఫ్ స్టైల్ అన్నమాట ఇది. ఇక్కడ చాలా ఉన్నాయి అండ్ ప్రింటెడ్ టాప్స్ మీద కూడా ఆఫర్స్ ఉన్నాయి. సో డైలీ వేర్ టాప్స్ ఎంత బాగున్నాయి అంటే సూపర్గా ఉన్నాయి. అండ్ రఫ్ అండ్ టఫ్గా వాడేయొచ్చు ఈ డ్రెస్సెస్ అన్నిటినీ మనము. And jeans clothes and tops సూపర్గా ఉన్నాయి అసలు, నాకైతే భలే నచ్చాయి అని చెప్పొచ్చు. బట్ మేము వచ్చిన పర్పస్ వేరు కాబట్టి నేను వాటిని పక్కన పెట్టేస్తున్నా. ఇవాళ కేవలం నైటీస్ మీదే ఫోకస్ చేస్తా, ఎందుకంటే నైటీస్ మాత్రమే కొనాలని బయటకు వచ్చాను కదా. ఇక ఇక్కడ మిర్రర్ కనిపించింది. ఆహా, మిర్రర్ కనిపిస్తే ఎవరైనా ఆగుతారా చెప్పండి. మొత్తానికి అక్కడ మనం అనుకున్నవైతే లేవు కాబట్టి వేరే షాప్కి వెళ్దామని చెప్పేసి వచ్చేసాము. ఇది వ్లాగ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్
లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. See you on next vlog. Shopping continue అవుతుంది, డెఫినెట్గా విజిట్ చేయండి. బాయ్.